దళిత సంఘాలన్నీ సంఘటితంగా ఉన్నాయని, అందరూ కలుపుకొని ముందుకు పోతున్నామని దళిత నాయకులు గజ్జల కాంతం అన్నారు. ఈ రోజు కరీంనగర్లోని నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల కాంగ్రెస్ పార్టీలో దళితులతో దళిత సంఘాలతో చీలిక వచ్చినట్లు వచ్చిన ఆరోపణలలో వాస్తవాలు లేవన్నారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి నాయకులు వెలిచాల రాజేందర్ రావులు అందరూ దళితులను కలుపుకొని ముందుకు పోతున్నారని అన్నారు. దళితులు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తున్నారని అన్నారు. ఆయనతో పలువురు పాల్గొన్నారు.
దళితులందరూ కూడా ఐక్యంగా ఉండాలి. అందులో అణగారిన కులాలు తోని కలుపుకొని పోవాలి. బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి దళితులందరూ ఐక్యంగా ఉండవలసిన అవసరం ఉంది. త్వరలో పది రోజులలో పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో ఒక పదివేల మందితో సదస్సు ఏర్పాటు చేస్తూ ఐదు వేల మందితో సదస్సు ఏర్పాటు చేస్తున్నాము. మా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. దళితులందరూ ఐక్యంగా ఉండి పోరాటం చేయాలి, హక్కుల కోసం పోరాటం చేయాలి. ప్రభుత్వం ఇస్తున్న స్కీములన్నిటి కూడా ఉపయోగించుకోవాలి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మా పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, మరి ఇయర్లో ఎస్సీ వర్గీకరణ జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా అమలు చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా అనేక స్కీములు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అన్ని స్కీములు కూడా ఉపయోగించుకొని అందరూ కూడా సామాజిక అందరికి కూడా సామాజిక న్యాయం జరగాలనే లక్ష్యంతో ప్రభుత్వం అనేక స్కీములు పెట్టేది. అవన్నిటి పూర్తిగా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునివ్వడం జరిగింది.